హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. ఈరోజు మన ఛానల్లో dosakaya egg tomato curry అండి. చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. ముందుగా నేనైతే దానికోసం అయితే నేను 3 టమాటాలు, ఒక దోసకాయ, ఒక ఎగ్, 3-4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనమైతే కర్రీ చేసుకోవాలన్నమాట. సో మ్యాక్సిమం అందరికీ తెలిసిన రెసిపీ, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మాత్రం వీడియోలో చూపిస్తున్నాను. సో చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారండి, కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో ఈ వీడియో రెసిపీ అనేది వాళ్ళు కూడా ట్రై చేయడానికి, ఇంట్లో ట్రై చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో అందుకనేసి వీడియో అనేది షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. పోపు గింజలు కూడా వేసుకోండి. వేసుకొని పోపు వచ్చిన తర్వాత దోసకాయలు అయితే వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ పెట్టుకుని తినొచ్చు అనమాట. సో ఈ విధంగా పోపు వచ్చిన తర్వాత దోసకాయలు అయితే వేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దోసకాయ టమాటా అనేవి కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి, సో పిల్లలు కూడా ఎక్కువ పుల్లగా అంటే కొద్దిగా లైట్ పుల్లగా ఉంటేనే తింటూ ఉంటారు కదా పిల్లలు. సో దోసకాయ ముక్కలు కూడా కొంతమందికి ఇష్టం ఉన్న వాళ్ళు కూడా తింటారనమాట. సో మా బాబుకైతే దోసకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం అండి. కర్రీలో కలిపి దోసకాయ ముక్కలు పెడితే తింటాడనమాట. సో కారం తినడు కానీ సపరేట్ రైస్లో ముక్కలు కలిపేసి తినిపిస్తే తింటాడనమాట. సో ఈ విధంగా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఉంటారనమాట. సో ఈ విధంగా దోసకాయలు వేసి కాసేపు ఉడకనిచ్చిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. కాస్త ఉడికిన తర్వాత పచ్చిమిర్చి టమాటా కూడా వేసి ఉడికించండి. సో ఈ విధంగా వేసి కలుపుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాల అయితే పాటు అయితే ఉడికించండి. చాలా బాగుంటుందండి రెసిపీ. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు దోసకాయ టమాటా అనేది కుక్ అయిపోయాయండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. వేసుకొని ఒకసారి అయితే కలిపేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. అంటే అల్లం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
ప్లీజ్ పక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా యాక్టివేషన్ అయితే చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. సో మీరు వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు. సో అందుకనేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. సో నెక్స్ట్ అలా ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేయండి. మ్యాక్సిమం అయితే చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మానిటైజేషన్కి అయితే దగ్గరగా ఉన్నానన్నమాట. సో అందుకనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, కొంచెం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కొన్ని కావాలి అనుకుంటే, గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేయండి. వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలపండి. అంటే నేను చేసే ప్రాసెస్ నచ్చట్లేదండి. మ్యాక్సిమం అయితే బాగుంటాయి నేను చేసే రెసిపీస్ అయితే. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. బట్ చాలా వరకు అయితే మరి అంటే వ్యూస్ కూడా కొంచెం తక్కువనే వస్తున్నాయి, ఎక్కువ ఏం రావట్లేదు, 100లోనే వస్తున్నాయి అన్నమాట. సో కొంచెం అయితే వీడియో అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ పోసుకుని కూడా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ప్లీజ్ నేను చేసేటటువంటి రెసిపీస్ మీకు నచ్చినట్లయితే, నచ్చినట్లనే కాదండి, ప్లీజ్ వీలుంటే కొద్దిగా 1-2 నిమిషాల పాటు అయితే టైం స్పెండ్ చేసేసి కొంచెం వీడియో అనేది షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా హోల్లాగా చేసుకుని ఎగ్గునైతే అందులో వేసేయాలి. వేసేసి మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడకనివ్వండి. అంటే ఎగ్ మొత్తం పీసెస్ లాగా కాకుండా మంచిగా ఉడికిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా.
ఈ విధంగా మళ్ళీ ఒకసారి రెండు సైడ్లో ఉడకనివ్వండి, తిప్పేయండి దాన్ని. తిప్పేసుకొని మరి మళ్ళీ 2 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టేస్టీ టేస్టీ dosakaya egg tomato curry అయితే రెడీ అయిపోతుంది. సో ఇదే అనమాట మన ఛానల్లో రెసిపీ. చెప్పాను కదండి, ప్లీజ్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా చేసుకోమని చెప్పండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మీ ఇంట్లో వీడియో చూసిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉంటుంది కానీ మ్యాక్సిమం అయితే ఇంట్లో మొబైల్స్ అయితే ఉంటాయి కదండి. సో అందుకనేసి వీడియోని అయితే కొంచెం సబ్స్క్రైబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే షేర్ చేయండి. మరీ మరీ చెప్తున్నానండి, రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే చేసుకోండి. రెసిపీస్ చాలా బాగుంటాయండి, టిఫిన్స్లో కానీ రైస్లో కానీ. ఇదన్నమాట ఈరోజు recipe. Thank you all of you, keep watching.